హాయ్ అందరికీ, welcome back to my channel. కొంచెం బిజీగా అయితే ఉన్నాను. పెద్దోడైతే హాస్టల్ నుంచి వచ్చాడు కదా, అందువల్ల. ఈ వ్లాగ్ వచ్చేసరికి గురువారం రోజుది. ఆ రోజు స్వామివారి నిమజ్జనం అయితే చేసేసాము. వన్ డేనే పూజ చేసాము. ఇక మా వాళ్ళు ఇద్దరు కూడా స్వామివారిని కొంచెం ఎగురుకుంటూ ఇంటి ముందు దాకా తీసుకుని వెళ్ళి, ఇక పెద్ద కాలువ అనేసి ఉంటుంది ఇక్కడ మాకు, ఇక నిమజ్జనం అయితే చేసేసాము. మా పెద్దోడికి ఇష్టం అని చెప్పి తాటికాయ అయితే కాల్చాను. ఇక్కడ మనకైతే సున్నిపిండి ఫస్ట్ ఆర్డర్ అయితే వాట్సాప్లో అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ట్రై చేయండి ఎవరన్నా కావాలంటే. చాలా మోటాల మచ్చలు, మంగు మచ్చలు, డల్ స్కిన్కి చాలా బ్రైట్నింగ్గా కూడా అనిపిస్తుంది. నా ఫేస్ చూస్తూనే ఉంటారు కదా, నేను కూడా అయితే యూజ్ చేస్తూనే ఉన్నాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాట్సాప్ చేయండి నంబర్కి. చాలా బాగుంది. అంటే రివ్యూస్ లాగా అయితే ఇచ్చారు వాడిన వాళ్ళు. మంగు మచ్చలు, మొటాల మచ్చలు 2-3 రోజులు వాడిన తర్వాత తగ్గాయని. ప్రైస్ కూడా ఇన్స్టా యూట్యూబ్లో కంటే తక్కువే. క్వాలిటీలో మాత్రం అసలు ఎవరికి తగ్గేది లేదు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నేను ప్రైస్ అనేది తగ్గించి పెట్టాను. ఒకసారి చూడండి.